వెన్నెల, హాసిని ఇద్దరు కూడా వాళ్ళు తయారు చేసిన నాన్ వెజ్ పికిల్స్ ని ప్యాకింగ్ చేస్తూ ఉంటారు. ఇంతలో తల్లి అక్కడికొచ్చి, వెన్నెల, కొన్ని ఆర్డర్స్ కావాలని చెప్పి నాకు కూడా మెసేజ్లు చేస్తున్నారమ్మా, అయ్యేంటో చూడండి. అవన్నీ చూస్తాం కానీ ఈ రోజు నుంచి రేట్లు ఎక్కువగా పెంచుతున్నాం, దాని గురించి కూడా వాళ్ళకి చెప్పు. చెప్తాలేమ్మా అంటూ లోపలికెళ్తుంది. ఇక అక్కా చెల్లెళ్ళు త్వర త్వరగా అన్నీ ప్యాక్ చేసుకుని వాటన్నిటినీ ఆర్డర్ కొరియర్ చేయడానికి వెళ్తారు. అవన్నీ వాటికి కొరియర్ చేసి మళ్ళీ ఇంటికి తిరిగొస్తారు. ఇద్దరూ అలా కూర్చున్నారో లేదో ఇంతలోనే వాట్సాప్లో మెసేజ్ వస్తుంది. దాన్ని చూసి వెన్నెల, పచ్చళ్ళు చాలా ఎక్స్పెన్స్ ఉన్నాయని అందరూ మెసేజ్ చేస్తున్నారు, అసలు ఏంటి వీళ్ళంతా దీని గురించి ఇలా మాట్లాడుతున్నారు? అలాంటి వాళ్లకు నేను ఎలా రిప్లై ఇస్తానో చూడు అంటూ ఈ విధంగా రిప్లై ఇస్తుంది. మీరు ఈ ముష్టి పచ్చళ్ళే కొనలేకపోతున్నారు అంటే మీరు ఏ స్టేజ్లో ఉన్నారో నాకు బాగా అర్థమవుతోంది. మేమే ఫ్రీగా ఇస్తాం, తీసుకెళ్ళిపోండి అని వాయిస్ మెసేజ్ పెడుతుంది. దానిని విని అతడు వెంటనే రిప్లై ఇస్తాడు.
చూడండి, నా పేరు రమేష్. నేను ఎందుకంత ఎక్కువ రేటు ఉన్నాయని అడిగినందుకు మీరు ఇలా పెడుతున్నారు కదా, ఫ్రీగా ఇస్తారు కదా. నాకు ఇవ్వకపోతే మీ పని చెప్తాను. ఈరోజు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ అడ్రస్కే వస్తున్నాను. ఫ్రీగా ఇవ్వాల్సిందే మీరు పికిల్స్ని.
ఇవాళ ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా తాగేలా ఉన్నావు. నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది, కొనే బేరమేం కాదులే. అతను ఏం రిప్లై ఇవ్వకుండా జరిగిందంతా కూడా సోషల్ మీడియాలో పెడతాడు. దాన్ని చూసి చాలామంది కూడా వాళ్ళ పికిల్స్ని కొనకండంటూ ప్రచారం మొదలవుతుంది. ఆ విషయం తెలుసుకున్న వాళ్ళిద్దరు కూడా చాలా బాధపడుతూ వాళ్ళ మీదకి రోజు కొందరు గొడవకి వెళ్తారు. అందులో రమేష్ కూడా ఉంటాడు.
మీరు ఫ్రీగా పికిల్స్ ఇస్తామని చెప్పారు కదా, అందుకే వచ్చాను. నాతో పాటు వీళ్ళకు కూడా పికిల్స్ ఫ్రీగా ఇవ్వాలి. వాళ్ళు కూడా కొనుక్కునే స్టేజ్లో లేరు.
దయచేసి ఇలా గొడవ చేయకండి, ఇది మర్యాద కాదు. ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం
కూర్చొని మాట్లాడుకునే స్టేజ్ దాటిపోయే వచ్చామండి. మేము వచ్చింది పచ్చళ్ళు తీసుకుని వెళ్ళడానికి, పంచాయతీలు చేయడానికి కాదు. ఎవరైతే పచ్చళ్ళు ఫ్రీగా ఇస్తామన్నారో వాళ్ళు మాకు పచ్చళ్ళు ఫ్రీగా ఇవ్వాలి.
అని అంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్రీగా పచ్చళ్ళివ్వాలంటూ ఫ్రీగా పచ్చళ్ళివ్వాలంటూ గోల చేస్తూ ఉంటారు. ఇంతలోనే హాసిని అక్కడికొస్తుంది. రమేష్ గారంటే మీరే కదా? మీకు నేను క్షమాపణ కోరుకుంటున్నాను. నా వల్ల తప్పు జరిగిపోయింది.
అదంతా మాకొద్దమ్మా, మేము పచ్చళ్ళు కొనే స్టేజ్లో లేవు. మీరు మాకు పచ్చళ్ళు ఇవ్వాల్సిందే
అని కూర్చుంటాడు. వాళ్ళిద్దరికీ ఏం చేయాలో అర్థం కాదు. ఇంతలోనే ఒక ఆమె అక్కడికొస్తుంది. ఆమె, నన్ను కూడా వీళ్ళు చాలా మాటలన్నారు. నాలుగిళ్లలో పాచిపని చేసుకుని బ్రతకమంటున్నారు. మేం పచ్చళ్ళు కొనే స్థితిలో లేం కాబట్టి నాకు కూడా పచ్చళ్ళు ఫ్రీగా ఇవ్వాల్సిందే. వాళ్ళలా గొడవ చేస్తూ ఉండడం వల్ల వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. చూడండి, మీ అందరికీ మేము పచ్చళ్ళు గనకిస్తే మేము చాలా నష్టపోతాం. మీకు మా వల్ల పొరపాటు జరిగిందని చెప్తున్నాం కదా, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి. దయచేసి మీకు పుణ్యం ఉంటుంది. అందుకు వాళ్ళు ఏమాత్రం ఒప్పుకోరు.
మాటలు అనే ముందు కూడా కాస్త భయపడాలి. ఇప్పుడు మీరు ఎన్ని మాటలు చెప్పినా మేం వినం.
ఇక వాళ్ళిద్దరూ చేసేదేమీ లేక అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పచ్చళ్ళనిచ్చి పంపిస్తూ ఉంటారు. ఆ విషయం తెలుసుకున్న చాలా మంది కూడా వాళ్ళ దగ్గరికొచ్చి పచ్చళ్ళు ఫ్రీగా తీసుకెళ్తూ ఉంటారు. దానివల్ల వాళ్లకు చాలా నష్టం వస్తుంది. శాంతమ్మ వాళ్లతో, ఎన్నోసార్లు చెప్పాను, మీరు వ్యాపారం చేస్తున్నారు, నలుగురిలో జాగ్రత్తగా ఉండడానికి. ఇప్పుడు మీరు చేసిన పని వల్ల మనం ఎంత నష్టపోయామో చూడండి. అవన్నీ తీసుకెళ్లి వాళ్ళు ఊరికే ఉంటారా? మనల్ని ఇంకా చెడుగా మార్చడం కోసం ఇంకా ఏమేం తీసుకొని వస్తారు ఏంటో అని మాట్లాడుతూ ఉండగానే సోషల్ మీడియాలో మరొక వార్త వస్తూ ఉంటుంది. కిరణ్ అనే అతను ఇలా మాట్లాడుతూ ఉంటాడు
చాలా ఎక్స్పెన్సివ్తో నేను అక్క చెల్లెల దగ్గర పికిల్స్ తీసుకున్నానండి. కానీ రుచి అస్సలు బాలేదు. ఇలాంటి రుచి కోసమా అన్ని డబ్బులు పెట్టి కొన్నామనిపించింది. అసలు ఎవరు కూడా వాటి జోలికే పోకండి, రుచి ఏం బాగాలేదు.
అని చెప్తూ ఉంటాడు. దాంతో శాంతమ్మ, చూశారు కదా, ఇప్పుడు మీరు చేసిన పని వల్ల ఇదంతా జరుగుతుంది. రుచి బాగలేదని చెప్తే ఎవరు కూడా పచ్చలు కొనడానికి ఇష్టపడరు. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారో మీరే చెప్పండి అంటూ ఆమె లోపలికెళ్ళిపోతుంది. వాళ్ళకి ఏం చెయ్యాలో అర్థం కాదు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. మన వ్యాపారం అంతా పూర్తిగా దెబ్బతినింది. ఇప్పుడు జనాలందరూ కూడా మన మీద చాలా నెగిటివ్గా ఉన్నారు. ఇదంతా కేవలం నువ్వు మాట్లాడిన పద్ధతి వల్లే. నేను మాట్లాడినక్క, నేను తప్పుని ఒప్పుకున్నాను కదా. అయినప్పటికీ వీళ్ళు నన్ను క్షమించడం లేదు కదా. సరే, జరిగిందేదో జరిగిపోయింది. మళ్ళీ మన వ్యాపారాన్ని కొత్తగా మొదలు పెడదాం. ఎవరైతే రుచిగా లేదు అంటున్నారో వాళ్లే రుచిగా ఉన్నాయని మన దగ్గర తీసుకునేలాగా చేద్దాం.
ఆ మాటలు విన్న శాంతమ్మ, ఇప్పుడు మళ్ళీ మీరు పచ్చళ్ళు తయారు చేయాలని నిర్ణయించుకున్నారా? మళ్ళీ నష్టపోవడానికి సిద్ధంగా ఉన్నారా? అమ్మా, ఇంట్లో ఉన్న నువ్వే మాకు సపోర్ట్ చేయకపోతే ఎలా చెప్పు? మేం చేసిన తప్పుకి మేం క్షమాపణ కోరుకున్నాం కదా. ఇప్పుడు ఎవరైతే మా మీద నెగటివ్గా స్ప్రెడ్ చేశారో వాళ్ళ నోటితోనే మేము ఇవన్నీ బాగున్నాయి, అందరూ తీసుకెళ్ళండి అని చెప్పేలా చేస్తాం. అందుకు శాంతమ్మ, మీకు నచ్చినట్టు చేసుకోండి అంటూ లోపలికెళ్ళిపోతుంది. ఇక అక్కా చెల్లెళ్ళిద్దరూ కూడా మళ్లీ పచ్చళ్ళు తయారు చేస్తూ ఉంటారు. ఇది వరకంటే అద్భుతంగా చాలా రుచిగా ఉండేలా చేస్తారు. అవి కూడా తక్కువ ధరలోనే. వాటన్నిటినీ కూడా సిద్ధం చేసిన తర్వాత వెన్నెల అసలు ఇద్దరు కూడా ఒక వీడియోని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెడతారు. ఎవరైతే చాలా ఎక్స్పెన్సివ్ అన్నారో వాళ్ళందరికీ చెప్తున్నాను, ఇప్పుడు రేట్లయితే పూర్తిగా తగ్గించాం. అలాగే రుచి లేదు అన్నారు కదా, ఇప్పుడు వీటిని తిని జెన్యూన్గా రివ్యూ ఇవ్వండి. ఇది రుచి బాగోలేదంటే ఇక మేం పచ్చళ్ళు బిజినెస్ని ఎప్పటికీ చెయ్యం అని మరొక కొత్త నెంబర్ని ఆర్డర్ పెట్టుకోవడానికి ఇస్తారు. చాలామంది కూడా వాళ్ళని మొదట తిట్టినట్లే తిడతారు. కానీ కొందరు ఎందుకో వాటిని తీసుకోవాలనే ఉద్దేశంతో వాటిని తీసుకుంటారు. నిజంగాలే వాళ్ళు చెప్పినట్టుగా రుచి చాలా బావుంటుంది. దానివల్ల వాళ్ళకి ఆర్డర్లు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇక అదే విషయం వాళ్ళు ఎవరినైతే తిట్టారో రమేష్ అనే అతను కూడా చేరుతాయి. ఇక వెంటనే అతను కూడా వాళ్ళకి ఆర్డర్ పెడతాడు. ఆర్డర్ని రిసీవ్ చేసుకున్నాక అక్కా చెల్లెలిద్దరు కూడా అతనికి ఆర్డర్ని పంపిస్తారు. రమేష్ వాటిని తిని
వాళ్ళు చెప్పింది నిజమే. ఇప్పుడు నిజంగానే ఇవి చాలా రుచిగా ఉన్నాయి. వీళ్ళ గురించి ఒక వీడియో చేసి పెట్టడం మంచిదనుకుంటా. పాపం తెలుసో తెలియకో తప్పు చేశారు. ఇప్పుడు సరిదిద్దుకున్నారు కదా. ఒకసారి తప్పు చేసి దాన్ని సరిదిద్దుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా తప్పు చేయరు. ఇలాంటి వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వడం చాలా మంచిది
అని భావించి వెంటనే సోషల్ మీడియాలో ఈ విధంగా పోస్ట్ చేస్తాడు.
హాయ్ అండి అందరికీ. వెన్నెల హాసిని పికల్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు రేట్లు కూడా తగ్గించారు. రుచి కూడా చాలా బాగుంది. మీకెవరికైనా పికిల్స్ కావాలంటే ఇదిగో ఈ నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. వీటిని తిన్న తర్వాతే మీరే అంటారు అద్భుతంగా ఉన్నాయని.
ఆ విధంగా పోస్ట్ చేయడంతో అక్కా చెల్లెలు కూడా దాన్ని చూసి చాలా సంతోషపడతారు. ఆ వీడియో చూసిన తర్వాత వాళ్లకొచ్చిన కామెంట్స్ చూసి ఆర్డర్స్ ఎక్కువ అయిపోతాయి. అందరూ కూడా ఇదివరకంటే ఇప్పుడే రుచి చాలా రుచిగా ఉన్నాయని అంటారు. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉన్నాయంటూ వాళ్ళని పొగుడుతూనే ఆర్డర్లు తీసుకుంటూ ఉంటారు. దాన్నంతా చూసిన అక్కా చెల్లెళ్ళు చాలా సంతోషపడతారు. తల్లి శాంతమ్మ కూడా చాలా ఆనందపడుతుంది. శాంతమ్మ వాళ్లతో, చూడండమ్మా, ప్రజలు మీకు మరొక అవకాశం ఇచ్చారు. ఈసారి దాన్ని నిలబెట్టుకోండి, దుర్వినియోగం చేసుకోకండి. అమ్మా, ఒక్కసారి మేం చేసిన తప్పుకి శిక్షణ అనుభవించాం.
వాస్తవాలేంటో తెలుసుకున్నాం, అవన్నీ మార్చుకున్నాం. ఇక ఎలాంటి పొరపాటు జరగదమ్మా. అవునమ్మా, నిజంగానే తనలో చాలా మార్పొచ్చింది. ఆర్డర్లు పెట్టిన కస్టమర్లతో గాని బయట వాళ్ళతో గాని చాలా బాగా మాట్లాడుతోంది. ఇప్పుడు తనకు వ్యాపారం ఎలా చేయాలో కూడా బాగా అర్థమైందమ్మా. తన్ని చూసి నాకు కూడా బాగా అర్థమైంది వ్యాపారం ఇలాగే చేయాలని. ఏదేమైనా మనకు మంచి జరిగిందక్కా. మనం చేసిన తప్పు మంచిదారి వైపే లాగింది. అప్పుడే కదా మనలో ఉన్న లోపాలు ఏంటి అనేది ప్రజలు చెప్పగలరు. మనం వాటిని సరిదిద్దుకోగలం అని చెప్తారు. ఆ మాటలకి తల్లి మరింత సంతోషపడిపోతూ, శాంతమ్మ, పోనీలే అమ్మా, ఏదైనా చెడు నుంచి బయటపడ్డాం, అంతే చాలు. ఇంకా చాలామంది కూడా మీ మీద నెగిటివ్గానే ఉన్నారు. వాళ్ళకి కూడా మీరు సమాధానం చెప్పాలి. వాళ్ళంతా మనల్ని ద్వేషించేవాళ్లమ్మా. నిజంగా మనకి సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు మన తప్పుని క్షమించారు. మనకి అది చాలు. ఇంకా మనని కృంగతీయాలనుకునే వాళ్ళు, మనల్ని నాశనం చేయాలనుకునే వాళ్లే ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దాని గురించి వదిలేయమ్మా. మన ప్రజలు మనల్ని ఆదరించారు, అంతే చాలు అని అంటుంది. ఆ విధంగా అక్కా చెల్లెలిద్దరు కూడా మొదట నవ్వుల పాలైన తర్వాత వాళ్ళ వ్యాపారాలిప్పుడు మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ముందుకు సాగిపోతూ ఉంటాయి. వంటగదిలో నుంచి వచ్చే గుమగుమల వాసనకు నిద్రలేస్తారు వెన్నెల, హాసిని. ఇక చెల్లెలు హాసిని అయితే పరుగు పరుగున వంటగదిలోకి వెళ్తుంది. తన అమ్మ సావిత్రి చేస్తున్న పూరీలను చూసి తెగ సంబరపడిపోతుంది హాసిని. అమ్మా, నాకెంతో ఇష్టమైన పూరీలు చేస్తున్నావు, చాలా thanks అమ్మా అంటూ ఒక పూరి తినడానికి తీసుకుంటుంది. ఇంతలో సావిత్రి తన కూతురిపై ఒక దెబ్బ వేసి, పూరీలుంటే చాలు, ఇక అన్నీ మర్చిపోతావు. నీకు మీ నాన్నలాగే తిండి పిచ్చి పట్టుకుంది. బ్రష్ చేయకుండానే అలా తింటారెవరైనా? వెళ్ళి బ్రష్ చేసుకుని స్నానం చేసిరాపో. అలాగే అమ్మా. మెల్లగా చెప్పొచ్చుగా, ఇలా కొట్టి చెప్పాలా? ఇంకోసారి ఇలా కొట్టావంటే నిన్ను పోలీసులకు పట్టిస్తా చెప్తున్నా. ఈ కాలం పిల్లలకి ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. అమ్మా నాన్నలు కొట్టినా టీచర్లు కొట్టినా పోలీస్ కేసు అంటున్నారు. పోలీస్ కేసు అంటే ఇంట్లో ఉండే సూట్ కేసు అనుకుంటున్నారో ఏమో వెధవలు. హబ్బా, వెళ్తున్నా కదా అమ్మా, మళ్ళీ తిడుతున్నావే? అది తిట్లు కాదులే తల్లి, నువ్వెళ్ళి రెడీ అవ్వు, స్కూల్కి టైం అవుతుంది కదా, వేణీళ్ళు కూడా రెడీగా ఉన్నాయి. అలా మరోసారి సావిత్రి అనేసరికి హాసిని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తుంది. తయారయ్యి తినడానికి కూర్చునేసరికి సగం పూరీలు ఖాళీ అయిపోయి ఉంటాయి. వాటిని చూసి హాసిని ఏడుస్తున్నట్లు మొహం పెడుతుంది. ఆ ఏడుపు మొహం ఏంటి, నన్ను దొంగలా చూస్తున్నావెందుకు? నీ పూరీలు నేనేం తినలే, అదిగో అమ్మ క్యారేజీ కట్టింది చూడు.
ఏంటమ్మా అన్ని క్యారేజీలునేనా? మాకు తినడానికి ఏమివ్వవా? ఇవి చాలవటే, అయినా పూరీలు ఎక్కువగా తింటే పూరీలుబ్బినట్టు ఉబ్బిపోతారు. అయితే నువ్వు కూడా బాగా తిన్నావా? అలా ఉబ్బిపోయావుగా, అందుకే అడిగాను. అలా పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వకుండా మాట్లాడావంటే అందరూ నిన్నే తిడతారు. బుద్ధిగా స్కూలుకెళ్ళి చదువుకో, తినేసి బయలుదేరండి అని సావిత్రి చివాట్లు పెడుతూ ఉంటే వెన్నెల హాసినీలు ఇద్దరూ పూరీలు చకచకా తినేసి బయలుదేరతారు. ఎంతో హుషారుగా స్కూలుకి చేరుకున్న వెన్నెల హాసినీలకు అంజలి టీచర్ ఎదురుపడుతుంది. దూరం నుంచి వస్తున్న వెన్నెల హాసిని బ్యాగు నుంచి వచ్చే వాసన చూసి ఆనందపడిపోతూ ఉంటుంది. కాని పిల్లల్ని చూసి కాస్త కోపంగా ఉన్నట్లు నటిస్తుంది. Good morning teacher. Good morning teacher. మీరు చేసింది ఏమైనా బావుందా చెప్పండి? ఇంత లేటుగా వస్తున్నారేంటి? మీకు పనిష్మెంట్ ఇవ్వాల్సిందే, లేకుంటే నా మాటే వినరు మీరు. వద్దు టీచర్ వద్దు, మేం కరెక్ట్ టైంకే వచ్చాం కదా. మళ్ళీ ఆ పొగరు చూడు, టీచర్ని ఎదిరించి మాట్లాడతావా? నీకు దెబ్బలు పడాల్సిందే. కొట్టొద్దు టీచర్, ప్లీజ్ కొట్టొద్దు. సరే, ముందు మీరు మీ బ్యాగులు ఇక్కడ పెట్టేసి మీ క్లాస్కి వెళ్ళండి, త్వరగా బ్యాగులు తీయాలి. అంజలి అలా చెప్పేసరికి ఇంకేం ఆలోచించకుండా వెన్నెల హాసినీలు తమ బ్యాగులను తీసి అంజలి టీచర్ ముందు పెట్టి క్లాస్లోకి నడుస్తారు. వాళ్ళిద్దరూ అలా వెళ్లిపోయిన తర్వాత అంజలి అదే మంచి టైం అనుకొని ఆ బ్యాగులో నుంచి క్యారేజీ బాక్సులు తీసి అందులో ఉన్న ఆహార పదార్థాలను ఎంతో ఇష్టంగా తింటుంది. ఆహా, ఈరోజు వీళ్ళమ్మ ఎంతో ప్రేమగా పూరీలు చేసినట్లుంది, తింటుంటే భలే రుచిగా ఉంది అంటూ రెండు బ్యాగుల్లో ఉన్న రెండు క్యారేజీలు తీసి ఆవురావురమంటూ ఆనందంగా తింటూ ఉంటుంది అంజలి. అంతా పూర్తయ్యాక ఒక్కసారిగా తేపుతూ సునకానందం పొందుతుంది. ఇక ఆ బ్యాగుల్లో క్యారేజీలు పెట్టేసి ఏమీ తెలియని అమాయకురాల్లాగా క్లాసులోకి వెళ్తుంది. చూడండి పిల్లలు, టీచర్లకు అడ్డు చెప్పకూడదు. ఎవరైనా టీచర్లకు అడ్డు చెప్పి మాట్లాడినా, టీచర్లు అడిగింది ఇవ్వకపోయినా వారికి పనిష్మెంట్ ఇస్తాను, జాగ్రత్త. ఎవరి బ్యాగులు వాళ్ళు వెళ్ళి తీసుకోండి అని అనగానే వెన్నెల హాసినితో పాటు ఇంకొంతమంది పిల్లలు తమ బ్యాగులు తెచ్చుకుంటారు. హాసిని అయితే తన బ్యాగులో ఉన్న క్యారేజీని తెరిచి చూస్తే మొత్తం ఖాళీగా ఉంటుంది. అక్క, ఈ తిండిపోతు టీచర్ ఈ రోజు కూడా నా క్యారేజీ తినేసిందే. అమ్మ నాకు ఎంతో ఇష్టమైన పూరీలు చేసింది, దాన్ని కూడా తినేసింది బండమోహన్ టీచర్. హొసే, అలా అరవకి, ఆవిడికి వినిపిస్తే మళ్ళీ మనకి పనిష్మెంట్ ఇస్తుంది. వెన్నెల హాసినిని ఓదార్చుతూ ఉంటుంది. ఇక మధ్యాహ్నం అవ్వగానే అందరికీ ఆకలేస్తుంటుంది. అంజలి దయ వల్ల కొందరి క్యారేజీలైతే ఖాళీగా ఉంటాయి.
సరిగ్గా తినే టైంలోనే మళ్లీ అక్కడికి వస్తుంది అంజలి. చూడండి పిల్లలు, కొందరు క్యారేజీలు కోతలు తిన్నాయని ఇదిగో ఇప్పుడే నాకు తెలిసింది, అందుకే ఇక్కడికి వచ్చాను. మీరేం కంగారు పడకండి, క్యారేజీ తెచ్చుకున్న వాళ్ళు మిగిలిన వారికి కొద్దిగా ఇవ్వండి అని అంజలి చెప్పగానే పిల్లలంతా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఇక ఆ రోజు సాయంత్రం వరకు వెన్నెల హాసినిలకు ఆకలి బాగా వేస్తూ ఉంటుంది. సాయంత్రం ఇంటికి వెళ్ళగానే వంటగదిలోకి దూరుతారిద్దరు. ఏంటే మీరు వచ్చి రాగానే సరాసరి వంటగదిలోకి దూరారు? మీ నాన్నలాగా వంటపైన దండయాత్ర చేయడానికి వచ్చారా ఏంటి? క్యారేజీలో మీకు ఇష్టమైన పూరీలు పెట్టాను కదా, తినలేదా? తిన్నామమ్మా, అయినా ఆకలేస్తుంది, అందుకే తింటున్నాం. ఈ తల్లులంతా మాకు అర్థమే కారు. తినకపోతేనేమో తిను తిను అంటారు, తింటేనేమో ఇలా అంటారు. అబ్బబ్బబ్బా, మాటలు బాగానే నేర్పావే. సరే, రేపటి నుంచి మీకు కాస్త ఎక్కువగానే క్యారేజీ కడతాలే, ఓకేనా? వద్దు వద్దమ్మా, వద్దే వద్దు, అసలు మాకు క్యారేజే వద్దమ్మా. ఏమైందే దీనికి, ఇలా మాట్లాడుతుందేంటి? క్లాసులో మా టీచర్ చెప్పే మాటలు వింటుంటే కడుపు నిండిపోతుందమ్మా, అసలు ఆకలే వేయడం లేదు, అందుకే ఇలా అంటోంది. ఇంతకీ ఎవరా టీచరు? అంజలి అని ఉందిలే, ఒక ఫేమస్ టీచర్. అలా కాసేపు మాట్లాడుకున్నాక రాత్రి భోజనం చేసి పడుకుంటారు వెన్నెల హాసిని. అర్ధరాత్రి వేళ హాసినికి కలలో అంజలి కనిపిస్తుంది. ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది హాసిని. ఏమైంది నీకు, అలా ఉలిక్కిపడి లేచావేంటి? అక్క, ఆ అంజలి టీచర్ కల్లోకొచ్చి డిస్టర్బ్ చేస్తుంది. ఆ తిండిపోతు టీచర్ వల్ల చ నిద్ర కూడా సరిగ్గా పట్టడం లేదక్కా. మనమేం చేస్తామే చెప్పు, మనలాగా చాలా మంది ఆవిడ వల్ల ఇబ్బంది పడుతున్నారు. పాపం మన రాజుగాడున్నాడు కదా, వాళ్ళింట్లో నెలకో ఆరు నెలకో చికెన్ వండుతారట. ఇంట్లో సరిగ్గా తినడని వాళ్ళమ్మ క్యారేజీ కట్టి స్కూల్కి పంపిందట. పాపం వాడి క్యారేజీ కూడా అంజలి టీచర్ లాక్కొని తినేసిందట. నిన్నంతా వాడు ఏడుస్తూనే ఉన్నాడు తెలుసా. ఆవిడ్ని అలా వదిలేస్తే ఎలా అక్క? మనం ఏదో ఒకటి చెయ్యాలి. ఇంకా ఎన్ని రోజులు చెప్పు? ఒక పని చేద్దాం, క్యారేజీ తీసుకెళ్లకుండా ఉందాం. అప్పుడు ఆ టీచర్ మన జోలికి అస్సలు రాదు కదా. అలా చేస్తే ఎలా అక్క? అంజలి టీచర్ మన జోలికి మాత్రమే కాదు, స్కూల్లో ఎవ్వరి జోలికి వెళ్ళకూడదు. చేస్తే అలా చెయ్యాలి. ఏం చేద్దామే? ముందిప్పుడు పడుకుందాం, రేపేం చేయాలో నేను చెప్తా అంటూ నిద్రలోకి జారుకుంటారు అక్కా చెల్లెలు. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి సావిత్రి దగ్గరికి పరుగెడతారు. ఏంటే నిద్రలేచి సరాసరి నా దగ్గరకొచ్చారు, ఏంటి విషయం? అమ్మా, నీ వంటలు చాలా రుచిగా ఉంటాయంట మా టీచర్ చెప్పింది. నిన్న మేం తింటుంటే కాస్త టేస్ట్ చూసిందమ్మా, చాలా బాగున్నాయని చెప్పమంది. అవునా, అయితే ఈరోజు ఒక బాక్స్ ఎక్కువే పెడతాను, మీ టీచర్కి ఇవ్వండే. అది సరే గాని నాన్నకు ఆ మధ్య నువ్వు చేసే వంటలు పట్టలేదు కదా, మందులు కూడా ఏవో వేసుకున్నాడు కదా. నీ మోకం, నా ఫుడ్ పడకపోవడమేంటే, నేను చేసే వంటలు బాగా తిన్నాడు, అందుకే కడుపు నొప్పొచ్చింది. ఆ తర్వాత మోషన్ టాబ్లెట్ తెచ్చి తింటే అంతా సెట్ అయిందిలే. తిండిపోతు కదా మీ నాన్న, బాగా తింటారు. అరక్కపోతే అదిగో ఆ మోషన్ మందులు వేసుకుంటాడు. ఒకరోజు ఏమైందో తెలుసా, ఆ మందులు ఎక్కువగా వేసుకోవడం వల్ల బాత్రూంలో నుంచి <laughs> ఆ రోజంతా బయటికే రాలేదనుకో. <laughs> ఆ సావిత్రి బిగ్గరగా నవ్వుతూ ఆ విషయం చెప్తుంది. అప్పుడే హాసినికి ఆ మందులెక్కడున్నాయో కూడా తెలుస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వాటిని తన బ్యాగ్లో దాచిపెడుతుంది. ఆ రోజు త్వరగా రెడీ అయ్యి స్కూల్కెళ్తారు. వెళ్లేదారిలో క్యారేజీలు తీసి అందులో మోషన్ టాబ్లెట్స్ బాగా కలుపుతారు. ఇక ఏమీ తెలియనట్లుగా అమాయకంగా అంజలి టీచర్ ముందు నిల్చుంటారు. నాకు తెలుసు మీరు త్వరగానే వచ్చారని, ఇంత త్వరగా రావడం తప్పు కదా, మీకు పనిష్మెంట్ ఇవ్వాల్సిందే. సారీ టీచర్, ఇదిగో బ్యాగులు ఇక్కడ పెట్టి వెళ్ళిపోతాం. అది అలా ఉండాలి. అలా వెన్నెల హాసినీలు ఇద్దరు కొంత దూరం వెళ్ళి నిల్చోగానే అంజలి క్యారేజీలు తీసి తినడం మొదలు పెడుతుంది. రెండు క్యారేజీలు పూర్తి చేసిన తర్వాత అసలు కథ మొదలవుతుంది. క్యారేజీలో హాసిని మోషన్ టాబ్లెట్ కలపడం వల్ల క్లాస్ రూమ్ నుంచి వాష్రూంలోకి వెళ్లి వస్తూనే ఉంటుంది అంజలి. అలా రోజు ఏదో ఒక క్యారేజీలో టాబ్లెట్లు కలిపి ఇస్తూ ఉంటారు పిల్లలు. అది తెలియక రోజు క్యారేజీలు తినే తిండిపోతు టీచర్ వాష్రూంలోకి వెళ్తూ వస్తూ ఆఖరికి ఇక క్యారేజీలే తినకూడదని నిర్ణయించుకుంటుంది. చూసావా అక్క, ఇక ఆ తిండిపోతు టీచర్ ఎవరి క్యారేజీ తినదు. ఇప్పుడు అందరూ హ్యాపీ. అవునే, ఆవిడకు మంచి గుణపాఠం చెప్పావు, నిజంగా నువ్వు గ్రేట్ చెల్లి. అలా అక్కా చెల్లెలిద్దరూ హ్యాపీగా ఫీల్ అవుతూ తమ అమ్మ చేతి వంట తింటూ ఇంట్లో ఆనందపడతారు.